మేము పడ్డాం, ఆ నిందలు పడ్డాం, ఆ అవమానాలు పడ్డాం, రాళ్ళతో కొట్టి కొట్టడానికి కూడా వెనకాలలేదు, కొట్టించుకున్నాం, తరమబడ్డాం. అందుకని ఈ స్థలంలో నిలబడ్డానికి మాకు దేవుడు అధికారం ఇచ్చాడు. ఇప్పటికీ మాకు ఇచ్చిన పనులు నమ్మకంగానే ఉన్నాం. ఏ గడియ కూడా, ఏ క్షణము కూడా దేవునికి విరోధమైన పని మేము చేయట్లే. దేవుని కొరకు బ్రతుకుతాం, దేవుని కొరకే చనిపోతాం. ఆయన మాకు అప్పగించిన పనిని నమ్మకంగా చేస్తాం. ఇతర సంఘస్థుల్ని మేము ఎవరిని, ఏ సంఘంలో ఉన్నవారిని మేము పిలవము, రమ్మనము, వచ్చినా ఎందుకు వచ్చామని అడుగుతాం. దౌర్భాగ్యమైన బ్రతుకులు, దౌర్భాగ్యమైన పరిస్థితులు మేము చెయ్యం. యేసు ప్రభు వారు అలాంటి దాన్ని అంగీకరించడు అని అంటున్నాడు కదా. అబద్ధమైన వాటిని వారు ప్రేమిస్తారట. వ్యర్థమైన వాటి దాన్ని వ్యర్థమైన దాన్ని ప్రేమించి అబద్ధమైన వాటిని వెతుకుతారట. అంటే ఏ విధంగా లాగా వాళ్ళు లాగేయాలి, ఏదో లాగా లాగేయాల, ఏదో లాగా లాగేయాలి. పది రూపాయలు వస్తే చాలట. ఒక మనిషి వస్తే పది రూపాయలు వస్తాయట. పది రూపాయలు వస్తే చాలట సేవకి. ఒకడు వచ్చాడు అనుకుంటే పది రూపాయలు వస్తాయి కదా, పది మంది పది పదివేలు వస్తాయి, వంద రూపాయలు. నీ బతుక్కి ఎందుకు సేవ? పది రూపాయలు సేవ చేసేవాడు నువ్వెందుకు సేవకుడు అవుతావు? పది రూపాయలకు సేవ చేసేవాడు సేవకుడు కానే ఏలియాను పోషించాడు. నలభై రోజులు ఉపవాసం ఉన్న ఏలియాని దేవుడు పోషించాడు. ఆ కాకులతో ఆహారం పంపించి. ఎంతో మంది భక్తుల జీవితాల్లో సాక్ష్యాలు చూసాం. ప్రార్థనలు ఆలకించి దేవుడు అద్భుతాలు చేశాడు. ఈరోజు సుఖముగా నువ్వు ఏసీలో పడుకొని ఎవరి సంఘంలో లాగితే బాగుంటుందా, ఎవరికి గేలం ఎత్తే బాగుంటుందా, అపవాది కూరలు, అపవాది ఆలోచనలు, అపవాది కూరలు కలిగిన వాడికి ఎలాంటి బుద్ధులన్నీ వస్తాయి. పది రూపాయలకు సేవ చేసేవాడు నువ్వు సేవకుడు ఏంటి? ఒక మాటలో చెప్పాలంటే చచ్చిపో, నీ లేకపోతే క్రీస్తు కొరకు చచ్చిపో. చచ్చిపోతున్నాడు అనేసి ఆగర ప్రార్థన చేసింది. అయ్యో ఇస్మాయిలు నీళ్ళు లేక అలమటించిపోతున్నాడు. ఆ లోయల్లోకి వెళ్ళిపోయింది, తెచ్చుకుంది. అక్కడికి వెళ్ళి అక్కడ ఊరట నీటి బుగ్గను పుట్టించాడు ప్రభు. దేవునికి స్తోత్రం. చంపేశాడా ఇస్మాయిల్ని? ఆగర ప్రార్థన ఆలకించలేదా? చూచుచున్నా దేవుడా అన్నది ఆగర. నువ్వు చూడవుగా దేవుని కాసి ఎవడు దొరుకుతాడా, ఎవడు పది రూపాయలు ఇస్తాడా?
ఏదోలాగా బ్రతికేద్దాం, ఏదోలా సేవ చేసేస్తున్నాం, ఆ పెద్ద సంఘం కట్టేసాం, మీ పెద్ద సేవకులు, మీ గొప్ప సేవకులు అనేసి అబద్ధాలు, మోసపూరితమైన ఆలోచనలు కలిగి విశ్వాసుల్ని పాడు చేస్తున్నారు. మీరు వాళ్ళ ఆత్మీయ జీవితాలు పాడు చేస్తున్నారు. వాళ్ళ కుదురుగా వాళ్ళు పొందుకున్న రక్షణలో వాళ్ళు ఉంచట్లే. గేలం వేస్తున్నాం, నీకు సంఘాన్ని ఇస్తా, నీకు లేదు దిక్కు, ముందు నీ పిల్లల్ని, నీ నీ బిడ్డల్ని, నీ భార్యని, నీ నీకున్న ఆ నలుగురు పది మంది వంద మందిలో సరైన ఆత్మీయంగా నడిపించి ప్రభు దగ్గర. అబద్ధపు మాటలు చెప్పి, మోసపూరితమైన మాటలు చెప్పి సంఘాలు గలిబిలి చేసి సంఘంలో పెద్ద అనిపించుకొని, లేకపోతే సేవకుల్లో పెద్ద అనిపించుకొని ఎందుకు వచ్చింది బతుకు? బతికినా ఒకటే, లేకపోయినా ఒకటే. ఏం బ్రతుకాడరా బ్రతుకు అనుకోవాలి, ఈడిది బ్రతుకు అనుకోకూడదు. దేవునికి స్తోత్రం. ఇక్కడ దావీదు అదే చెప్తున్నాడు, నా నీతి నీవే, నా ఆధారము నీవే, నేను బ్రతుకుతే నీ కొరకు బ్రతుకుతా, నీకులాగా బ్రతుకుతాను ప్రభువా. కానీ అబద్ధమైన వాటిని, నీకు అవమానం తెచ్చే పనిని, నిన్ను అవగౌరవపరిచే పనిని, అనేకుల దగ్గర నీ నామం దూషించే పనిని, అనేకుల ఎదుట నిన్ను ఏళన చేసే పని, ఎక్కడ నా దేవునికి మచ్చైనను మరకైనను తేకుండగా నీ కొరకు నీతిమంతుడైన క్రీస్తు కొరకు నిలబడతాను ప్రభు అని దావీదు స్పష్టంగా నాలుగు అధ్యాయంలో చెప్తున్నాడు. భయమునందు ఉండాలట. నాలుగో వచనంలో చెప్తున్నాడు, ఏముండాలట? భయము నుండి ఉండాలట. భయము నుండి పాపం చేయకుండా ఉండాలంటే భయం ఉండాలి ఫస్ట్. పాపం అంటే చాలా మంది మహా దేవుని దాసులు, ముఖ్యంగా దేవుని దాసులు, విశ్వాసులు వాళ్ళ వల్లే పాడవుతారు. చాలా మంది విశ్వాసులు కూడా అలాగే తయారవుతారు. పాపం అంటే స్త్రీ పురుషుల వల్ల పాపం కాదురా బాబు, ఎవడో కష్టపడ్డదాన్ని తీసుకెళ్ళిపోవడం కూడా పాపమే. పది రూపాయల కోసం సేవ చేస్తాను కూడా పాపమే. దేవుని పని నీతిగా యథార్థంగా చేయాలి. నీ ఒళ్ళొంచి నీ కష్టాన్ని, నీ బలాన్ని, నీ సౌందర్యాన్ని ఖర్చు పెట్టి నువ్వు నలుగురి దగ్గరికి వెళ్ళి దేవుని కొరకు చెప్పి వాళ్ళు నశించిపోకుండా దేవునికి అప్పగించే పని చేసేవాడు నిజమైన సేవకుడు, సేవకుడు. అంతేగాని ఆ ఉన్న సంఘాలు ఎడగొట్టేసి దావీదు అది చేయలేదంటూ భయం వేసింది దావీదు. ఆ పాపానికి దూరంగా ఉన్నాడు. అవన్నీ పాప బ్రతికే, అవన్నీ అబద్ధాలు, ఆ దేవునికి విరోధమైన కార్యం. అందుకే దేవుడు ఇష్టపడలేదు వాటిని. కానీ ఇంకొక మాట ఏమన్నాడంటే, మీరు పడకల మీద నుండగా మీ హృదయంలో ధ్యానము చేసుకొనుడి. ధ్యానం చేసుకొని ఊరికే ఉండొద్దు. వాక్యం చదువు, పగలంతా వాక్యం చదువు, ప్రార్థన చేయి, రాత్రులు ప్రార్థన చేయి. పడుకునేటప్పటికి ఆ వాక్యాన్ని ఎవరు వేసుకో, అప్పుడు నీకు అర్థమవుతుంది దేవుని పని అంటే ఎలా చేయాలో తెలుసు.
ఒక ఆత్మను ఎలా రక్షించాలో నీకు అర్థమవుతుంది. ఒక ఆత్మ దగ్గరికి ఎలా వెళ్ళాలో నీకు తెలుస్తుంది. అంతేగాని ఇతర సంఘాల్లో ఉన్న వాళ్ళు సులువుగా గేలం వేసి ఈడ్చుకెళ్ళిపోక నువ్వు వెళ్ళిపోతున్నావు నరకానికి. ఈ భూమి మీద ఉందని చెప్పే తెల్ల వస్త్రాలు, బట్టలు ఎలా ఉన్నాయి, స్మార్ట్గా ఉన్నావు, ఇవన్నీ భూమి మీద ఉందని చెప్పి నువ్వు చెప్పించుకొని పొగిడించుకోవడం తప్ప అసలు నీకేం ఉండదు. వెళ్ళేటప్పుడు చాలామంది సేవకులు నేను ఈ ప్రాంతంకి వచ్చా చూసా, వాళ్ళకు గొప్ప గొప్పగా విన్నా, కానీ వాళ్ళ యొక్క ముగింపు చాలా భయంకరమైన ముగింపు చూశాను. వాళ్ళకన్నా నువ్వు గొప్పడు కాదు. ముందు నీ పిల్లల్ని నీ కుటుంబాన్ని సెర్చ్ చేయి. నువ్వు ఇచ్చిన సంఘంలో ఆత్మతో నేర్పించి ప్రభు రాకడ కొరకు వాళ్ళు సిద్ధపరచు. పరిశుద్ధాత్మ చేత నింపి నీవు సిద్ధపడు, వారిని సిద్ధపరచు. అంతే తప్ప కానీ సిద్ధపడండి, మా పది మందిని పంపించి, లేకపోతే ఇద్దరు ముగ్గురిని పంపించి మా పాస్టర్ గారు అలాగండి, మా సంఘం అలాగండి, అయ్యో మా పాస్టర్ గారు యేసు ప్రభు అండి, ఈ మాయపూరితమైన మాటలు చెప్పి సంఘాలను నాశనం చేసి క్రైస్తత్వాన్ని పాడు చేసి నీకు అనుగుణంగా పది రూపాయల కోసం సేవ చేయక. దేవునికి స్తోత్రం. దావీదు అలాంటి పనికిమాల బ్రతుకు, అలాంటి పనికిమాల సేవ చేయలేదు. అందుకనే దావీదు అంటాడండి, ఆరో వచనంలో చెప్తాడు, మాకు మేలు చూపేవాడు ఎవడని పలుకేవారు అనేకులు అంటూ మేలు కొరకు వెతుకుతున్నారట. మేలు కొరకు ఎవడండి? కానీ దావీదు గారు ఏమన్నాడు తెలుసా? యెహోవా సన్నిధి కాంతి మా మీద ప్రకాశింప చేయము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారి ధాన్య ద్రాక్షరసము విస్తారించి నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించింది. ఆమేన్. దేవునికి స్తోత్రం. యెహోవా నెమ్మదితో పడుకుని నిద్రపోదును, నేను ఒంటరిగా ఉండినాను, నీవు నన్ను సురక్షితముగా నివసింపచేయుదువు. దేవునికి స్తోత్రం. అదండి నీ నీతి అలా ఉండాలి, నీ సేవ ఆ రీతిగా ఉండాలి. నువ్వు దేవుని సన్నిధిలో మోకరించి కన్నీళ్లు విడిచి చెమట కారినంతగా ప్రార్థన చేస్తే నీ మోకాలు తెల్లబడితే, నీ మోకాలు నల్లబడితే నీ ముఖం తెల్లబడుతుంది. అప్పుడు చేతులు పైకెత్తావు కదా, ఆ మోకాళ్ళ మీద నీకు నేను సరెండర్ అవుతున్నాను ప్రభువా, నేను నీకు అప్పగించుకుంటున్నాను అన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నీ ఆ నమ్మకత్వాన్ని చూసి అనేకమైన గొర్రెలు, మంచి మంచి పొలాలు అప్పచెప్పి, ఈ పొలం దున్నరా నాయన, ఇదిగో ఈ గొర్రెలు పాలించు, ఈ గొర్రెలు పరిపాలించు, ఇవి నీకే అని చెప్పి నీకు అప్పగిస్తాడు. అప్పుడు మనం వెళ్ళాలి ఆ గొర్రెల దగ్గరికి నడిపించే విధానం ఒక మంచి కాపరిగా.
దేవుని సన్నిధి కాంతి దావీదు ప్రకాశించినప్పుడు ఆ ధాన్య ద్రాక్ష రసాలు చూసినప్పుడట వాటికంటే సంతోషంగా తన హృదయంలో ఉల్లసించాడట. పడకల మీద నెమ్మదితో పడుకుని పోయాడట, హ్యాపీగా ప్రభు నాతో ఉన్నాడు. ఆమె దేవుడు నీతో ఉంటే అన్నీ నీకు కలిగి ఉంటావు ప్రియ సహోదరి సహోదరు. దేవుడు నువ్వు కలిగి ఉండు, నీ జీవితం మారిపోద్ది. వ్యర్థమైన వాటికి మనసు ఇవ్వద్దు, అబద్ధమైన వాటితో సహవాసం చేయక, దేవునికి అవమానం తెచ్చే పని ఏది చేయక, అగౌరవం తెచ్చే పని ఏమి చేయక, దేవునికి ఇష్టడుగా ఉండు, దేవునికి ఇష్టరాలుగా ఉండు, దేవుని పనిలో నమ్మకమైన దాసుడిగా ఉండు. బలా నమ్మకమైన దాసుడని నేను అనేకమైన వాటి మీద యోసేపుని ప్రధానంగా నియమించినట్లుగా, దావీదుని చక్రవర్తిగా చేసినట్లుగా, సమూయేలుని ప్రవక్తగా చేసినట్లుగా, అహరోన్ని దేవుని మందిరంలో ఉన్నతమైన యాజకుడిగా చేసినట్లుగా నేను చేస్తాను. అంతేగాని పక్కోడింట్లోకి వెళ్ళిపోయి ఆ గింజలు తెచ్చేసుకోవడం, పక్కోడింట్లోకి వెళ్ళిపోయి ఇలాంటి మోసపూరితమైన పనులు చేస్తే దేవుడు అతిశయించడు. నువ్వు పది రూపాయలు తెచ్చుకుంటున్నావు, నిజమే, ఒకరు వస్తే ఇద్దరు వస్తే పది రూపాయలు ఇరవై రూపాయలు వస్తాయని చెప్తున్నావు, దానికి వెయ్యి రూపాయలు ఖర్చు అవుతున్నాయి. ఏదో జబ్బు వచ్చేస్తుంది, ఆ జబ్బుకి వెళ్ళిపోతుంది ఆ వెయ్యి రెండు వేలు. ఏదో ఏదో రోగం వచ్చేస్తుంది, లేదా అవమానం వచ్చేస్తుంది, లేదా నలుగురిలో నిందలు వచ్చేస్తున్నాయి, నలుగురు ఆ కుటుంబాన్ని ఏలెత్తి చూపిస్తున్నారు, నలుగురిలో ఆ రోడ్ల మీద కొట్టేసుకుంటున్నారు, సేవకులు కూడా సిగ్గుపడుతున్నారు అయ్యా బాబు. అలాంటి పరిస్థితులు మనము దేవునికి విరోధంగా ఉన్నప్పుడు ఎన్ని కలుగుతాయి. సో నువ్వు నమ్మకంగా సేవ చేయి, నమ్మకముగా విశ్వాసముతో దేవుని సన్నిధికి వెళ్ళు, మందిరాన్ని విడిచిపెట్టకుండా నమ్మకముగా దేవుని సన్నిధిలో ఉండు. తప్పకుండా సేవకులే కాదు విశ్వాసులు కూడా అలాగే తయారయ్యారు. కాబట్టి విశ్వాసులు కూడా నమ్మకంగా సేవ చేయాలి, దేవుని పరిచర్య చేయాలి, దేవుని సంఘంలో స్థిరపరచబడాలి. వెళ్ళే సంఘంలో సేవకుడికి లోబడి ఆ సంఘాన్ని చక్కగా అనేక ఆత్మతో నింపబడడానికి అహోరాత్రులు ప్రార్థన చేసి తిరిగి మరలా సంఘాన్ని కట్టుకోవాలి. ఎప్పుడైతే అలా చేస్తావో దేవుడు ఆశ్చర్యమైన రీతిలో నీ జీవితంలో గొప్ప వెలుగు నింపుతాడు. చుట్టూ ఉన్న వారందరూ మారు మనసు కోసం ప్రార్థన చేయాలి. ఎన్ని ఆటంకాలు రానాయి, అవన్నీ తునాకులు అయిపోతాయి, కూలిపోతాయి. ఎంత వేస్తున్నాము యెరికో కూలిపోయినట్లు కూలిపోతాయి, అడ్డుగా ఉన్నాయని. ఎన్ని కుతంత్రాలు వచ్చినా, ఎన్ని తంత్రాలు, ఎన్ని మంత్రాలు చేసినా అవన్నీ కాలిపోతాయి వేస్తున్నాము. కాబట్టి ప్రియులారా, దేవుడి కార్యాలు చాలా ఉన్నతంగా ఉంటాయి. నువ్వు దేవుని వెతుకు, వ్యర్థమైన వాటిని వెతకొద్దు. అవమానకరమైన విషయాలు నువ్వు తెచ్చిపెట్టుకొని ఇంటి మీదకి అవమానం తెచ్చిపెట్టుకోక, దేవుని నామానికి అవమానకరంగా భూమి మీద ఉండక, అలాంటి పనులు చేయక దేవునికి ఇష్టడుగా ఉండు. దేవుడు నిన్ను ఘనపరిచి హెచ్చిస్తాడు. దావీదుని చక్రవర్తిగా చేశాడు, నిన్ను అంతకంటే గొప్ప జనంగా చేసి నిన్ను ఆశీర్వదించి సమస్త జనులగా నిన్ను హెచ్చించి ఆశీర్వదించే దేవుడు మనతో ఉన్నాడు. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.